లబ్బిపేటలోని ఫకీర్గూడెం నాగమణి స్టోర్లో నిర్వాకం. మామూళ్ల మత్తులో పౌర సరఫరా అధికారులు చెలరేగుతున్న రేషన్ మాఫియా. పేదలకు చేరాల్సిన రేషన్ బియ్యం పక్కదారి పట్టకుండా ఉండేందుకు చంద్రబాబు నాయుడు ప్రభుత్వం చౌక ధరల దుకాణాల వద్దే రేషన్ బియ్యం తీసుకోవాలని భావించి ఆ విధంగా చర్యలు తీసుకున్నారు. కానీ వృద్ధులు, వికలాంగులు ఎటువంటి ఇబ్బందులకు గురి కాకూడదనే ఉద్దేశంతో ఇంటి వద్దనే రేషన్ బియ్యాన్ని ఇవ్వాలని ఆదేశించారు. కానీ లబ్బిపేట ఫకీర్గూడెంలో ఉన్న నాగమణి అనే డీలర్ తొంభై సంవత్సరాల వృద్ధురాలైన గద్దల నారమ్మను సైతం రేషన్ దుకాణం వద్దకే వచ్చి రేషన్ తీసుకోవాలని హుకుం జారీ చేశారు. అమ్మా నేను రాలేను అన్నా కానీ వినకుండా వస్తేనే బియ్యం ఇస్తానని అన్నారని తెలిపారు. దాంతో గత మూడు నెలలుగా రేషన్ బియ్యం ఇవ్వలేదని వాపోయారు. అంతేకాకుండా గత నెలలో తంబు వేయించుకుని బియ్యం పంచదార ఇవ్వలేదని తొంభై సంవత్సరాల వృద్ధురాలైన గద్దల నారమ్మ ఆవేదన వ్యక్తం చేశారు. వృద్ధురాలైన తనకు ఇంటి వద్దకు రేషన్ ఇచ్చేలా అధికారులు చర్యలు తీసుకోవాలని ఆమె కోరారు. చదువు చెప్పకుండా పిల్లలతో కాలు పట్టించుకున్న ఉపాధ్యాయురాలు. శ్రీకాకుళం జిల్లా మెళియాపుట్టి మండలం బందపల్లి బాలికల గిరిజన ఆశ్రమ పాఠశాలలో వెలుగు చూసిన ఘటన. ఆవిడ పోస్ట్ చూడండి, ఏం జబర్దస్త్గా కూర్చుని ఫోన్ మాట్లాడుతుందో. ఆమె కన్న కూతుర్లతో పట్టించుకోవాలి కాళ్ళు, ఒళ్ళు, అంత ఒంట్లో బాగోకపోతే. పేద పిల్లలు అనే అలసుతో ఈ టీచర్లు వాళ్ళతో అడ్డమైన పనులు చేయించుకుంటున్నారు. పిల్లల పక్షాన ఎవరూ ఉండరు కదా అనే అలుసుతో ఇలా బరితెగిస్తున్నారు. ఈమెపై విద్యాశాఖ ఏం చర్యలు తీసుకుంటుందో వేచి చూడాలి.